తమ ఉపాధ్యాయుడు బదిలీపై వెళ్తుంటే ఆ చిన్నారులు తట్టుకోలేకపోయారు. మనసు గెలుచుకున్న టీచర్ స్కూలు విడిచి వెళ్లడాన్ని అంగీకరించలేకపోయారు. ఇక తిరిగి రాడని, మళ్లీ ఆ సారు పాఠాలు వినలేమని ఆ చిన్నారులు తల్లడిల్లిపోయారు. స్కూలు వదిలి వెళ్లొద్దని గేటు దగ్గర అడ్డుకున్నారు. జనగామ జిల్లా శామీర్పేట ప్రాథమిక పాఠశాలలో సీనిది. సుధీర్ సార్ ట్రాన్స్ఫర్ అవటానికి వీల్లేదంటూ అడ్డుకున్నారు students. పసి హృదయాలతో గుండెలు పిండేశాయి. తమ సుధీర్ సార్ తమకి పాఠాలు బోధించడని తెలిసి విద్యార్థులు భావోద్వేగానికి గురయ్యారు. చిన్నారుల ప్రేమకు ఉప్పొంగిపోయిన టీచర్ మళ్లీ వస్తా, కన్నీళ్లు పెట్టుకోవద్దని సముదాయించి బరువెక్కిన హృదయంతో అక్కడ్నుంచి వెళ్లిపోయారు.
ఏంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు?
వీడు కూడా
ఆ, వద్దు నాన్న, ఆ, మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి.
సార్ ఇక్కడ కూడా.
వద్దు, ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, దా, ఇక్కడ రా. వద్దు, ఏడవద్దు, ఏడవద్దు. ఏ ఇటు చూడు, నవ్వు నవ్వు నవ్వాలి. సార్ని నవ్వుకుంటా పంపాలి నాన్న. ఆ, సార్ని నవ్వుకోవాలి. అందరు నవ్వండి, స్మైల్ ఆల్ ఆఫ్ you.
శామీర్పేటలోని ఉన్నత పాఠశాలలో కొంతకాలంగా పనిచేస్తున్న సుధీర్ రెడ్డి, ఫాతిమీ మేరీ అనే ఉపాధ్యాయులు బదిలీపై ఇతర పాఠశాలలకు వెళ్లాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ క్రమంలో చివరి రోజు పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయులను చూసి విద్యార్థులు కన్నీరు మున్నీరయ్యారు. వారు పాఠశాల నుంచి వెళ్లకుండా గేటుకు తాళం వేసి తమ మధ్య పెనవేసుకుపోయిన ప్రేమానురాగాలను, గురుశిష్యుల అనుబంధాలను చాటుకున్నారు. ఉపాధ్యాయులు తమకు పాఠాలు చెప్పిన తీరును తలుచుకుని కన్నీరు మున్నీరయ్యారు. మీరు ఎక్కడికి వెళ్ళొద్దు సార్, ఇక్కడే ఉండి మాకు పాఠాలు చెప్పండి సార్ అంటూ వేడుకున్నారు. చిన్నారుల రోదనతో కరిగిపోయిన సుధీర్ రెడ్డి, ఫాతిమా మేరీలు వారిని దగ్గరకు తీసుకుని సముదాయించారు. తాము మళ్లీ వస్తామని, చక్కగా చదువుకోవాలని చెప్పి బరువెక్కిన గుండెతో ఉపాధ్యాయులు పాఠశాల గేటు దాటి వెళ్లిపోయారు. తన కెరీర్లో ఇలాంటి ఘటన ఎప్పుడూ చూడలేదంటూ సహచరుల ముందు భావోద్వేగానికి లోనయ్యారు సుధీర్. బదిలీపై బచ్చన్నపేట మండలం కోనే గ్రామానికి వెళ్లారు. ఈ సంఘటన స్థానికులను కలిచివేసింది.